నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari ప్రత్యేక చొరవతో సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు బేతంచెర్లలో కొండవీడు ఎక్స్ప్రెస్ రైలుకు సెప్టెంబర్ 10వ తేదీ నుండి ఆపడానికి ఆదేశాలు జారీ చేశారు. కరోనా సమయంలో బేతంచెర్ల రైల్వే స్టేషన్లో తీసివేసిన స్టాపేజీని పునర్నిర్మించబడిందని సోమవారం ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తెలిపారు. రైల్ నెంబర్ 17211 మచిలీపట్నం నుండి యశ్వంత్పూర్ కి వెళ్లే రైలు బేతంచెర్లలో సెప్టెంబర్ నెలలో 10వ తేదీ నుండి బేతంచెర్లలో ఆగుతుందని, మండల ప్రజలు ఈ రైలు సౌకర్యాన్ని వినియోగించుకోవాలని ఎంపీ బైరెడ్డి శబరి సూచించారు. దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత బేతంచెర్లలో తిరిగి ట్రైన్ ఆగుతుండటంతో బేతంచెర్ల మండల ప్రజలు, ప్రజా సంఘాలు, వ్యాపార స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి చేసిన కృషికి కృతజ్ఞతలు తెలిపారు.